Shri Mahalakshmi Machiraju Bhakti ప్రేక్షకులందరికీ స్వాగతం. ధనమే మన యొక్క వయసుని కూడా తగ్గిస్తుందండి. ధనం కనుక ఉందనుకోండి దిగులే ఉంటుంది, నాకేం తక్కువ, ధనం ఉంది కదా, అమ్మవారి అనుగ్రహం ఉంది అని చెప్పేసి ఇక వయసుతో పని లేకుండా యవ్వనవంతుడుగానే ఉంటాడు ఎప్పుడు. అంతేకాదు, డబ్బు సమస్య అనేది మనిషిని పదేళ్ళు ముందుకు పంపిస్తుంది. వాడి వయసు ఇరవై సంవత్సరాలే అనుకోండి, డబ్బు సమస్య బాగా వచ్చిందనుకోండి ముప్పై ఐదేళ్ల దాకా పోతాడు వాడు అప్పుడే. అంటే నీరసించిపోతాడు, ఏంటో నా జీవితం అని చెప్పేసి. అదే బాగా డబ్బు సంపాదించాడు అనుకోండి, అరవై ఏళ్ల వయసు ఉన్నవాడు కూడా ముప్పై ఐదేళ్ల వాడిగా మారిపోతాడు. ఇది సత్యం అండి. అందుకే వాడికి ఏ కష్టాలు లేవు, నీకేంటాయా బాబు అంటారు అందరూ. ఏంటంటే అప్పుడు ఇట్లాగే ఉన్నారు, ఇప్పుడు ఇట్లాగే ఉన్నారంటే వాడికి ఏ కష్టాలు లేవు, అమ్మవారు అనుగ్రహించిందనమాట. ఆ ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల ఆయన అట్లా ఉన్నాడు. ఆ వాక్శుద్ధి యొక్క ప్రభావంతో ఆయన జీవితాన్ని గడుపుతున్నాడు అనమాట. డబ్బు సమస్య మనిషిని పదేళ్ళు ముందుకు పంపిస్తుంది. శరీరంలో శక్తిని, మనశ్శాంతిని, ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది. ధైర్యాన్ని పంపించి పిరికితనాన్ని ఆహ్వానిస్తుందన్నమాట. డబ్బు సమస్య వస్తే పిరికితనం వస్తుంది. ధనం ఉన్నప్పుడు మీ ఆత్మవిశ్వాసానికి, ధనం లేనప్పుడు మీ ఆత్మవిశ్వాసానికి చాలా తేడా అనేటువంటిది ఎవరికి వారే గమనించుకోవచ్చు. డబ్బున్న వాళ్ళకి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అందుకే పోటీ ప్రపంచంలో పోటీ చేసేవాళ్ళు కూడా నేను యాభై కోట్లు పెడతాను, నేను డెబ్భై కోట్లు పెడతాను అంటూ ఉంటారు. వాళ్ళలో ఆత్మవిశ్వాసం అన్నమాట. పార్టీ ఎటుపోయినా మనకు అనవసరం, ఆ డబ్బు అనేటువంటి దీంతో వాడు ఆత్మవిశ్వాసాన్ని పొందుతున్నాడు అని కూడా మనం చెప్పుకోవచ్చు. జాగ్రత్త కనుక వహించినట్లయితే మీకు తిరుగనేది ఉండదు. డబ్బుంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టకూడదు. నాకేం తక్కువలే అని చెప్పేసి అహంకారం పనికిరాదు. నాకేం తక్కువ, వంద కోట్లైనా పెడతానంటే ఒక తన్ను తంతుంది లక్ష్మీదేవి. అందుకని ఇష్టం వచ్చినట్టు డబ్బుల్ని విరజిమ్మకూడదు ఎవరికి కూడా. విజయలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి, ధనలక్ష్మి యొక్క దీవెనలు పొందాలి అన్నప్పుడు మనకి ఆనందకరమైనటువంటి ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండి తీరాలి. అందుకే పొదుపు అనేటువంటిది ఎవరైతే పాటిస్తారో వారి ఇంట ఎప్పుడూ కూడా lakshmi devi నిలిచి తీరుతుంది. పొదుపు మహాలక్ష్మిని ఎవరైతే జాగ్రత్త చేసుకుంటారో అప్పుడే ఆ లక్ష్మి విపరీతమైన ఆనందాన్ని ఇస్తుంది. వయసుతో కూడా పని చే పని లేకుండా వాళ్ళు వందేళ్ళు కూడాను యవ్వనవంతులుగానే జీవితాన్ని గడుపుతారు. ఘోరారణ్యాల్లో నలుడు కాంతి విహీనమై బక్కచిక్కిన శరీరంతో గుర్తుపట్టనంత గొప్పగా తిరిగాడు. అదే తిరిగి రాజ్యాన్ని పొందినటువంటి తర్వాత భూమిపైన ఇంద్రునిలా దమయంతితో జీవించాడు. ధనం శక్తికే కాదు, ధైర్యాన్ని యవ్వనాన్ని కూడా మనకు ప్రసాదిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అనే విషయం గుర్తుంచుకోండి. అందుకే తప్పనిసరిగా ప్రతి వాళ్ళు గ్రహించవలసింది, పిల్లవాడు కానీ పిల్ల కానీ పుట్టగానే పుట్టిన వెంటనే వాళ్ళ పేరుతో పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ స్కీములో కానీ లేకపోతే పిఎఫ్లో కానీ డబ్బు వేయాలి. నెలకి ఇంత అని వేస్తానని చెప్పేసి భావన చేసుకుంటే వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయ్యేటప్పటికీ ధనం వస్తుంది, ఇక దిగులేని జీవితాన్ని పొందుతారు. ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. అంటే పొదుపు అనేది అంత గొప్పగా మనిషిని కాపాడుతుంది. పొదుపే అన్నిటికీ మూలం. అహంకారం పనికిరాదు, ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టకూడదు. ఇది బాగా ఎవరైతే తెలుసుకుంటారో ధనలక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎల్లవేళలా ఇస్తుంది. వయస్సు కూడా మీద పడకుండా ఆనందంగా జీవితాన్ని గడుపుతారన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు.